హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో అందరికీ ఆరోగ్యకరమైన కందా బచ్చల కూర అండి. నేనైతే పెద్ద ఉసిరికాయతో చారు కందా బచ్చల కూర చేశానండి. చారు అయితే చూపించట్లేదు, ఓన్లీ కందా బచ్చల కూర ఎలా ప్రిపేర్ చేసేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చిన్న ముక్క కంద తీసుకున్నాను నేను. ఇలా తీసుకున్న తర్వాత దాని స్కిన్ మొత్తం శుభ్ర నీట్గా తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఒక గిన్నెలో వాటర్ వేసుకుని ఉప్పు పసుపు వేసి ఆ ముక్కలు వాటర్లో వేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. అవి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బచ్చల కూర తీసుకొని ఒక ఐదు కట్టల వరకు తీసుకున్నానండి నేను. ఇలా తీసుకున్న తర్వాత ఆకులు శుభ్రంగా నీట్గా ఆకులన్నీ కట్ చేసుకుని ఉప్పు వేసిన నీటిలో నానబెట్టి నాలుగైదు సార్లు కడిగిన తర్వాత సన్నగా కట్ చేసుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు కంద ముక్కలు బాగా కడుక్కుని నాలుగైదు సార్లు ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో మూడు స్పూన్ల వరకు పెరుగు వేసుకుని ఉప్పు పసుపు వేసి కంద ముక్కలు అందులో వేసేసి ఇవి బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఒక పది నిమిషాలు బాయిల్ అయిన తర్వాత మనం నైటు ఒక స్పూను ఆవాలు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుని పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని పోపు దినుసులండి ఇవన్నీ. ముందుగా పచ్చిశనగపప్పు మినపప్పు వేసి లోటు ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత మొత్తం ఆవాలు జీలకర్ర పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఇంగువ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న బచ్చల కూర వేసి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు వేసి కొద్దిగా బాగా కలిపి మూత పెట్టి లోటు ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు బాయిల్ చేసుకున్న కంద ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చిటికెడు పసుపు ఆవ పేస్టు వేసి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి లోటు ఫ్లేమ్లో రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ అయిన తర్వాత కొద్దిగా చింతపండు పులుసు వేసానండి. మీరు ఇష్టం లేకపోతే లాస్ట్లో కొద్దిగా నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. చింతపండు పులుసు వేసిన తర్వాత చిటికెడు మిరియాల పౌడరు, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలిపి మూత పెట్టి లోటు ఫ్లేమ్లో పులుసు అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకుని ఈ విధంగా ఒకసారి కలిపిన తర్వాత కొత్తిమీర జల్లుకుని స్టవ్ ఆపేసుకోవటమేనండి. అంతే, చాలా ఈజీ. ఉల్లి వెల్లుల్లిపాయ లేకుండా కర్రీ అండి. ఇది చాలా మంచిది హెల్త్కి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.